ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అక్షయ తృతీయని చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 30 బుధవారం రోజు అక్షయ తృతీయ పండుగ వచ్చింది. ఈ రోజున సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని పూజిస్తారు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. అందుకే అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి ఏం తీసుకువచ్చినా సంవత్సరం మొత్తం అది మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని నమ్మకం. కాబట్టి అక్షయ తృతీయ రోజున కొన్ని పొరపాట్లు మాత్రం అస్సలు చేయకూడదు. ఒకవేళ అక్షయ తృతీయ రోజున తప్పులు చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా మీరు కటిక పేదరికం అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ తృతీయ రోజున చాలా మంది బంగారం కొంటారు. అయితే ఈ రోజున బంగారం కొనే వాళ్ళు కొన్ని జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. బంగారం కొన్న తరువాత వాటిని వెంటనే ధరించకూడదు. ముందుగా ఆ బంగారాన్ని మీ పూజ గదిలో పెట్టి పూజ చేసిన తరువాత మాత్రమే మీరు ధరించాలి. అప్పుడే మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఈ రోజున బంగారం కొనకపోయినా మీ ఇంటికి సంపద కలగాలంటే మెటల్ నగలను కొన్నా సరిపోతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు మాత్రం శంఖం కానీ కొబ్బరికాయను కానీ కొని వీటిల్లో ఏదో ఒకటి మీ పూజ గదిలో ఉంచి పూజ చేస్తే బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుందని నమ్మకం. అందుకే అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది. అలాగే ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అక్షయ తృతీయ రోజున ఎవరైతే మధ్యాహ్నం సమయంలో నిద్రపోతారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. ఎందుకంటే తృతీయ రోజున ఎవరి దగ్గర అయినా రుణం తీసుకుంటే మీ ఇంటి సంపద వేరొకరి ఇంట్లోకి వెళ్ళిపోతుందని నమ్మకం. ఇక ఆహార విషయానికి వస్తే పవిత్రమైన ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లో మాంసాన్ని వండకూడదు. ఒకవేళ ఈ రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చు. అలాగే ఈ రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయ ఉండకుండా జాగ్రత్త పడాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఇంట్లోని ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే అక్షయ తృతీయ రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఈ రోజున స్త్రీలు కంటతడి పెడితే మాత్రం ఈ సంవత్సరం అంతా పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. పెళ్ళైన స్త్రీలు అక్షయ తృతీయ రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అంతా ఇతరులకు వెళ్తుంది. ఇకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సర్వసాధారణం. కానీ ఈ రోజున మాత్రం పొరపాటున కూడా భార్యాభర్తలిద్దరూ గొడవలు పడకూడదు. ఈ రోజున ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం భార్యాభర్తలిద్దరూ ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఇంట్లోని బూజును దులపకూడదు. అలాగే తలలో పేలు చూడకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అక్షయ తృతీయ రోజున నలుపు రంగు బట్టలు వేసుకుంటే మిమ్మల్ని ఎలినాటి శని పట్టి పీడిస్తుందని, జాతకంలో శని దోషాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజున ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ రోజున మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున మీ బీరువాను కూడా తప్పకుండా తుడుచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో దృష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తృతీయ రోజున ఇంట్లో చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ఏ సమయంలో అయినా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టచ్చు. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లో చీకటిగా ఉంటే మీ ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి తిరిగి వెళ్ళిపోతుంది. అందుకే ఈ రోజున మీ ఇంట్లో వెలుతురు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. అయితే అక్షయ తృతీయ రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీకున్న అప్పుల బాధలు అన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా ఆకులు తుంచకూడదు. ఈ రోజున తులసి ఆకులను తుంచితే మహాపాపంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి మొత్తాన్ని శుభ్రంగా కడగాలి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మీ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున డబ్బును తక్కువగా ఖర్చు చేయాలి.
ఈ రోజున మీ ఖర్చులు ఎక్కువగా ఉంటే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బు కష్టాలు వస్తాయి. ఈ రోజున దేవాలయాలకు వెళ్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున ఏదైనా గుడికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. అలాగే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అక్షయ తృతీయ రోజున అబద్ధం ఆడకూడదు. ఈ రోజున దొంగతనానికి దూరంగా ఉండాలి. ఎవ్వరినీ మోసం చేయకుండా ఉండాలి. లేకపోతే తీవ్ర నష్టాలకు గురి కావాల్సి ఉంటుంది.
అక్షయ తృతీయ రోజున ఏవైనా కొత్త వస్తువులు కొంటే మంచిదని చాలామంది స్త్రీలు ప్లాస్టిక్ వస్తువులను, అల్యూమినియం పాత్రలను కొంటూ ఉంటారు. కానీ అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను కొనకూడదు. ఎందుకంటే ఇవి రాహు ప్రభావం కలిగి ఉంటాయి. వీటిని కొనుగోలు చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు పసుపు కుంకుమలను కొంటే సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే ఈ రోజున చినిగిన బట్టలను ధరించకూడదు. ఈ రోజున పెళ్లి అయిన స్త్రీలు తమ రెండు చేతుల నిండుగా గాజులు వేసుకోవాలి. అక్షయ తృతీయ రోజు సులభంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.